Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వాక్యం ఎలానగా, వచ్చిన వాడైనను మేము ప్రకటింపని మరి యొక్క యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి యొక్క ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి యొక్క సువార్త మీరు అంగీకరించినను, మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే. ఆమేన్. గమనించండి ప్రియమైన దేవుని జనమ, వాక్యం చెబుతుంది, మేము ప్రకటింపని మరి యొక్క యేసును ప్రకటించినను, అంటే మరి యొక్క యేసు ఉన్నాడు అనేది వాక్యము ఖచ్చితపరుస్తుంది. అంటే మరి యొక్క యేసు అంటే ఎవరంటే అబద్ధాన్ని చెప్పేవాడు. ఉదాహరణకి మత్తయి 10:8 వాక్యం చెబుతుంది, సువార్తని మీరు ఉచితముగా పొంది ఉన్నారో ఉచితముగా ఇవ్వండి అనే వాక్యము ఖచ్చితపరుస్తుంది. అలా కాకుండా దేవుని సువార్త ప్రబలం అవ్వాలి, మీరు మీ చేతనైంది మీరు సహాయం చేయండి అని విశ్వాసం నుంచి డబ్బుల్ని కలెక్షన్ చేసేది వేరే యేసు, వేరే ఆత్మ అంటున్నాడు. అంటే ఎవరెవరైతే ఈ బోధలను విని దాన్ని నిజము అని నమ్ముతారో ఆ బోధించే వానిలో ఉండే ఆత్మే దాన్ని విశ్వసించే ప్రతి ఒక్కరిలో కూడా అదే ఆత్మ ఉంటుంది. అది పరిశుద్ధాత్మ కాదండి, అది దురాత్మ. మీరు అంగీకరింపని మరి యొక్క సువార్తను, మరో సువార్త ఏంటి? అందుకే పౌలు గారు అంటారు, కొందరు కక్ష చేత యేసుక్రీస్తును ప్రకటిస్తున్నారు అంటాడు. అయితే మనము స్పష్టంగా గమనించుకోవాలి, ఏది సత్యమైన బోధ, ఏది నిజమైన యేసు, ఏది డూప్లికేట్ ఆత్మ, ఏది సత్య సువార్త అనేది మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు దేవుడు ఒక్కడే అని. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి, అంటే యేసుక్రీస్తు నామంలోనికి బాప్తిసం ఇవ్వాలి అనేసి. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు సంఘం ఇంటింట కూడా రావాలి అనేసి. ఇలా మనం చూసుకెళ్తే చాలా విషయాలు ఉన్నాయి. ఇలా కాకుండా దేవుని వాక్యానికి లోపడకుండా దశమ భాగాలు, కానికలు, దేవాలయాలు కడుతూ వారి స్వనీతిని స్థాపించడానికి వెళ్ళినట్లయితే ఇది వేరే యేసు, వేరే ఆత్మ, వేరే సువార్త. సో మీకు బోధించేవారు ఎలాగున్నారు అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడయుండి మిమ్మల్ని నడిపించునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామకి మహిమ కలుగునుగాక. ఆమేన్.